అందరికీ నమస్కారం. Welcome to news local. అధికార tdp ప్రలోభాలకు మండపేట వైకాపా ఎంపీపీ లొంగిపోయారని Mandapeta Z P T C Kurupudi Bhavani Rambabu, Y S M P P Pasumarthi నాగేశ్వరరావులు పేర్కొన్నారు. మండపేట విజయలక్ష్మీనగర్లో వైకాపా కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీపీ పార్టీ మార్పుపై ఆరోపణలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ tdp ప్రలోభాలకు ఎంపీపీ ఉండమట్ల వాసు లొంగిపోయినట్లు ఆరోపించారు. మండలంలోని వైకాపా ఎంపీటీసీలకు ఫోన్లు చేసి తను పార్టీ మారుతున్నానని, తమను కూడా వైకాపాకి రాజీనామా చేసి టీడీపీలోకి రావాలని, మూకుమ్మడిగా వైకాపాకి షాక్ ఇద్దామని చెప్పినట్లు తెలిపారు. తమంతా ఏకతాటిపై ఉన్నామని, వైకాపా ఫ్యాన్ గుర్తుపై పోటీ చేసి గెలుపొందామని, ఆ పార్టీకి ద్రోహం చేయలేమని స్పష్టం చేశామన్నారు. మండలం మండపేటలో ఇరవై రెండు ఎంపీటీసీలకు తాము పదిహేడు మంది ఎంపీటీసీలు ఉన్నామని, తాము వైకాపాని వీడే ప్రసక్తి లేదని అన్నారు. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల వల్లే ఎన్నికల్లో తమకు ప్రజలు ఓటు వేశారని, టీడీపీకి బలమైన మండలంలో ఆనాడు కేవలం తోట త్రిమూర్తులు చరిష్మా వల్ల నెగ్గిన సంగతి గుర్తు తెచ్చుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో తోట త్రిమూర్తులను గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. ఎంపీపీ ఉండమట్ల పార్టీ వీడడం ఆయన వ్యక్తిగత అభిప్రాయం అన్నారు. ఆయన వెళ్లినా పార్టీకి ఎటువంటి నష్టం లేదన్నారు. ఈ సమావేశంలో వైకాపా ఎంపీటీసీలు పాల్గొన్నారు.
గత వారం రోజులుగా ఇక్కడ మండపేట రూరల్ మండలం వైసీపీ అధికారంలో ఉంది. దాన్ని కొంతమంది tdp నాయకులు వాళ్ళ మండలాన్ని కైవసం చేసుకోవాలని చెప్పి కొంతమంది కుతంత్రాలు పన్నుతున్నారు. దానికి మన ఎంపీపీ గారు అయినటువంటి ఉండమట్ల వాసు గారు వాళ్ళ ప్రలోభాలకి లోనై ఆయన అందరు ఎంపీటీసీలు, వైసీపీ ఎంపీటీసీలకి అందరికీ ఫోన్ చేయడం జరిగింది. నేను ఇలాగా పార్టీ మారుతున్నాను, మీరు కూడా మారండి, భవిష్యత్తులో మనకి మంచి జరుగుతుందని ఆయన లేనిపోని ప్రలోభాలు పెడుతున్నారు. దానికి ఎవరు కూడా ప్రలోభాలు పెట్టినా కూడా మేము వైసీపీ గుర్తు మీద నెగ్గాం, వైసీపీ పార్టీకి బద్దులై ఉంటాం. అలాగే మన జగన్ గారికి, తోట త్రిమూర్తులు గారికి పక్షాన్ని మేము నిలబడతాం అని చెప్పి పదిహేడు మంది కూడా ముక్తకంఠంగా ఈ రోజు మన పార్టీ ఆఫీసులో తోట త్రిమూర్తులు గారి సమక్షంలో అందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. ఎవరికి కూడా పార్టీ ముద్ద మారే ఉద్దేశం లేదు. అలాగే అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పద్నాలుగు నెలలైంది. మారే ఉద్దేశం ఉంటే అప్పుడే మారదు తప్ప ఇప్పుడు ఎవరో కూడా మారే ఉద్దేశం లేరు. కొంతమంది ఆర్థిక ప్రయోజనాలను ఆశించి చేరటానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆ ప్రయత్నాన్ని అందరూ కూడా దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇక్కడ ఇంచుమించు ఇరవై రెండు మంది ఎంపీటీసీలు, అందులో ఇద్దరు, ఒకళ్ళ డెత్, ఒకళ్ళు వేరే పని మీద వేరే చోట ఉంటున్నారు. అలా మూడే ముగ్గురు జనసేన, టీడీపీకి సంబంధించిన ఎంపీటీసీలు ఉన్నారు. ఇక్కడ వైసీపీకి పదిహేడు మంది ఎంపీటీసీల బలం ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా పార్టీని కానీ మా మండలాన్ని కానీ ఎవరూ కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. దాని గురించి ఎవరూ కూడా ప్రలోభాలకి లొంగరు. అందరూ ఏకతాటి మీద మేమందరూ కూడా వైసీ వైసీపీ పక్షాన ఉంటాం. జగన్ గారిని, తోట త్రిమూర్తులు గారిని కూడా ఆయన పక్షాన్నే మేము నిలబడతామని చెప్పి మరొకసారి ఈ మీడియా పరంగా కూడా మీ అందరికీ కూడా నేను సవినయంగా మనవి చేస్తున్నాను.